బంధు ఆత్మా ఆత్మనస్తస్య ఏనాత్మైవాత్మనా జితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేత్వాత్మైవ శత్రువత్. భగవద్గీత ధ్యానయోగము. చూడండి, మనస్సు పవిత్రము చేసుకొని దానిని నిగ్రహించిన వాడు తనకు తాను బంధువగును. నిన్న మనం చెప్పుకున్నటువంటి శ్లోకంలో దీనికి దాని కంటిన్యూషన్ అనమాట ఇది. అంటే ఎవరిని వారే ఉద్ధరించుకోవాలనేటటువంటి శ్లోకాన్ని కంటిన్యూషన్. ఎవరైతే మనస్సును పవిత్రం చేసుకొని ఉంటాడో అప్పుడు తనకు తానే వాడు బంధువైతాడు. మనస్సు స్వాధీనము చేసుకొనని వాడు తనకు తానే శత్రువై వర్తించును. చూడండి, ఇప్పుడు లోకంలో మనకు శత్రువులు ఉన్నారంటే కారణం ఏంటి? ముందు మన మనస్సు వశములో లేదు, మన మనస్సు అపవిత్రమై ఉన్నది, అందుకే మనకు అందరూ శత్రువులైతారు. కాబట్టి మన మనస్సు మన అధీనంలో ఉంటే, పవిత్రంగా ఉంటే మనకు ఎవ్వరు లేరు, మనకు మనమే బంధువు, మనకు మనమే శత్రువు అని చెప్పేసి ఇక్కడ కృష్ణుడు స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి మనకు శత్రువులు లేకుండా ఉండాలంటే మనస్సును వశం చేసుకోవాలి, పవిత్రం చేయాలి. ఓం.